ఇప్పుడు తీసుకొని వచ్చి దీని వెనకాల దాచుకుంది. ఇది ఇక్కడి నుంచి ఎలా వచ్చింది అనుకున్నాం అని చెప్పి తీసుకుంది అనమాట. అవన్నీ
అదేనా అమ్మ అన్న? ఒకరు ఏది తీసుకుంటే ఇంకిద్దరికి అదే కావాలి. నాశనం అయిపోయిందిలే. మీకోసం 4 డోర్ మ్యాట్లు తెచ్చాడు. డాడీ 4 డోర్ మ్యాట్లు తెచ్చాడు మీకోసం.
డోర్ పైన వేస్తే ఇంకా మంచిగా ఆడతాయేమో.
ఇంకో చూసేవి, దీన్ని కూడా పీకేసింది.
ఏయ్, కొత్త డోర్ మ్యాట్ అదే. ఒక నిమిషం ఆగు.
ఎంత ఒక్కో డోర్ మ్యాట్ చూద్దాం. ఏది చూద్దాముండు, నా చేయి కొరకుకు. 100 రూపీస్, 100 రూపీస్. ఇది కూడా 100. మీకోసం కొత్త డోర్ మ్యాట్స్. ఇదిగో ఇది కూడా 100 ఫ్రెండ్స్. బాగున్నాయి కదా డోర్ మ్యాట్స్. కానీ కొత్త డోర్ మ్యాట్స్ ఏంటంటే అడిగేస్తే జారిపోతున్నాయి. ఒకసారి వాటర్లో పెట్టేస్తే బాగుంటాయి అనుకుంటా, లేదంటే జారి పడిపోతున్నాము ఈ కొత్త డోర్ మ్యాట్ల మీద నుంచి. ఇవి జాగ్రత్తగా ఉండాలి. ఒక్కటి ఊడిందంటే మొత్తం అంతా వచ్చేస్తుంది. ఎంత కుడతారు చేతితోటి చూసారు. ఇదిగో ఇగో ఇలాగా ఈ డిజైన్ని మిషన్ మీద కాకుండా మళ్ళీ ఇలా కుడతారనమాట చేతితోటి. దీనికోసం ఇది సింగిల్ దారం వేశారు. ఊడిందంటే మొత్తం వచ్చేస్తుంది.
ఆగు.
అయిపోయింది ఫ్రెండ్స్. బాల్ ఎత్తుకెళ్ళిపోతుంది పైకి. cricket ball ఆడుతుందేమో, ఆడుతుంది. అమ్మో బాల్ తెచ్చుకున్నావా నువ్వు? చూడండి బాల్ తెచ్చుకొని ఎలాగ ఆడుతుందా. బాల్ తెచ్చుకున్నామా? అయ్యో చూడండి ఫ్రెండ్స్, బాల్ తెచ్చుకొని అమ్మగాడు బాల్తో ఆడుతున్నాడా. అమ్మో చాలా రోజులకి ఆడుతున్నాడే అమ్మగాడు. కొరికేస్తావా దాన్ని? అరే వచ్చేసింది బాల్. చూడండి చెత్త చెత్త చేసింది పైన అంతా, పేపర్లన్నీ చింపి. చూడండి ఇవన్నీ బొమ్మలు. కొండ ఏం చేస్తుందమ్మా? బాలుతో ఆట వచ్చింది, బాల్తోటి. నాకు ఇవ్వమ్మా, నాకు ఇవ్వా, నాకు ఇయ్యమ్మా, బాలు ఇయ్యమ్మా, నాకు బాలు ఇయ్యమ్మా.
నాది తీసుకోనా? నేను తీసుకుంటానమ్మా, బాలు తీసుకుంటానమ్మా. అమ్మో ఇవ్వదంట నాకు ఇయ్యమ్మా. అటు ఈ క్లాత్ మీదకి వచ్చేసింది. అక్కడ డిస్టర్బ్ చేస్తున్నానని దీని మీదకి వచ్చేసింది. నోటికి సరిపోతలేదు, నోటికి. ఇవి నైట్లో ఇక్కడ పైన పడుకుంటుంది ఫ్రెండ్స్. ఈ దుప్పటి అవి గోని సంచులు అన్నీ వేసుకొని పడుకుంటుంది అమ్మగారి డాబా పైన. నాది నేను తెచ్చుకుంటాను, నాది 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 నాకు ఇవ్వమ్మా. కాలుతాడు. అది అన్నయ్య వచ్చాడు, అన్నయ్య చింటన్నయ్య వచ్చాడు. బాలు తెచ్చుకుని చూడు, పైనుంచి కింద నుంచి కొరికి కొరికి పెడుతుంది. నువ్వు తీసుకో, ఏం చేస్తావు చూద్దాం. బాల్ తీసుకో. అలా రఫ్గా చేయకు, మెల్లగా అడగాలి. నాకు ఇమ్మా అని అడగాలి. నాకు ఇమ్మా
నాకేయమ్మ.
<laughs> ఏమదంట. ఆ చివరికి తెస్తుందేమో. ఓ భలేగెళ్తుంది. దా దా అన్నయ్యకి ఇచ్చే బాల్. మళ్ళీ తీసుకొని దూరంగా వేసేస్తే మళ్ళీ తెస్తుందేమో. దాన్ని ఆడుకొని ఇచ్చే కాసేపు.
ఏంది?
ఎంఎస్ ధోని బాల్ అంట. అమ్మో అది ఎంఎస్ ధోనిదంటమ్మో. నాకు ఇచ్చి, నీకు ఇంకోటి ఇస్తలే, ఇంకోటి ఇస్తాను.
వేరే బాల్ కొనిస్తాను నీకు. ఈ బాల్ వద్దు నీకు, వద్దు నీకు.
దా కిందకి వెళ్ళిపోతుందా, ఇంకోటి ఇస్తుందా?
అమ్మ చూడు,
బాబోయ్ బాబోయ్ ఎలా పరిగెడుతుందో.
తీసుకొస్తుంది ఇప్పుడు.
తెస్తుంది అదిగో. ఎలా కూర్చుందో.
మళ్ళీ ఇసిరి తెచ్చుకుంటుంది. బట్టల కింద నుంచే రావాలేమో. ఇట్లా రాకూడదా? బట్టల కింద నుంచి రావాలా? దాంట్లో మూసేసి బెడ్షీట్లో పెట్టేసి ఏం చేస్తుంది? తీసుకుంటుంది లేదా? బెడ్షీట్లో పెట్టేసి ఉంటుంది. బాల్ని బెడ్షీట్ కింద పెట్టి వదిలేసే, తీసుకుంటుంది లేదు చూద్దాం. తీసుకోదు, పిచ్చుకుక్కలాగా దొరుకుతుంది చూడు.
పిచ్చుకొక్క ఇది.
అమ్మ బాలేది, అమ్మ బాలు ఎలా దొరుకుతుందో చూడు. బాలేదమ్ము బాల్ ఎలా పడుకుంది. తుమ్మింది. చెత్త అంతా తెచ్చి పైన వేసింది చూడండి. అందరూనే ఉంది, ఎత్తుక్కో బాలు, ఎత్తుక్కో. ఇందులో అమ్ము నేర్పిస్తాడమ్మ.
ఒకసారి బుడద పడి ఇసిరేద్దామా అంటే ఏం చేస్తా చూడు.
కనిపెట్టింది అది బాల్ ఎక్కడ ఉందో, వదిలేసింది. క్లాత్ పైన కొరుకుతుంది.
నాది బాల్, నాది బాల్, బాల్ నాది, నాది బాల్, బాలు నాదన్న.
ఇచ్చే కాసేపు ఆడుకుని.
సరే
చిన్న అది ఎప్పుడో కానీ ఆడదు పాపం.
ఆగు.
అదే బాల్ అయితే పరిగెత్తుకుని వెళ్తుంది. క్లాత్ తీసుకురావని అక్కడ పెట్టుకొని కూర్చోవాలి. దానికి వేరే బాల్ కొంటాను, నీకు కొంటాను నన్ను వేరే బాల్ కొంటాను. అది వద్దులే నీకు. నేను అమ్ముకు పెద్ద బాల్ తెస్తా, చూస్తూ ఉండు. కొరికి పెట్టేద్దాం ఒక్క నిమిషంలో. తీసేసింది, తీసేసింది బాల్ బయటికి.
అమ్మో
వదిలే, వచ్చేసింది బాల్ బయటికి.
గుడ్ గర్ల్ అమ్మ, గుడ్ గర్ల్. దా కిందకి వెళ్దాం దా. పళ్ళు పళ్ళు ఎలా కొరుకుతుందమ్మా. అదే ముక్కలా వదలలే. ఇచ్చి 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 తీసుకోవద్దంట చూడండి, కాలేసి ఆపుతుంది. వద్దు నీకు వద్దులే, వద్దు.
రోజుకు ఒక కొత్త బొమ్మలు కావాలి వీళ్ళకి.
రోజుకు ఒక కొత్త బొమ్మ కావాలి. కింద ఎక్కడ దొరికిందో తెచ్చుకుంది గబగబా పైకి. మూతి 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 మీద కొడతా, మూతి మీద కొడతా, మూతి మీద కొడతా.
ఏందమ్మా తాడు ఇట్లా
ఇదే కొరికి పెట్టేస్తుంది, కొరికి కొరికి పెడుతుంది. ఇదే
ఏంటి
తాడు. కిందకి వెళ్ళిపోతున్నా చూడు, దాని ముక్కులోకి వెళ్ళిపోయింది ఆ పొట్ట.
బాగా
మళ్ళీ అక్కడికి వెళ్తుంది. ఈరోజు ఎలాగైనా దాన్ని రెండు ముక్కలు చేయాలనుకుంటుంది అది.
బాగా రాదా ఈరోజు? అయ్యో బాబోయ్,
అమ్మకు కొంటాను, బాల్ కొంటానమ్మ నీకు.
ఏందమ్మా ఇది?
Okay okay. దీనికి ఒక బోన్ ఉంటుంది, ఆ బోన్ తెద్దాం. ఎవరు?
వేసా ఇప్పుడు అటు వేసా, అటు వేసా వీడియోది.
కొద్దిగా నేను వెళ్ళిపోతా కిందకి. పట్టుకుంది నోటితోటి. పేపర్లన్నీ తెచ్చి పైన వేసింది చూడు, చెత్త అంతా. హే
గిలి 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 గిలి.
దా అమ్ము దా.
ఏంటి వీళ్ళందరూ నాతో వస్తున్నారు ఇక్కడికి?
హాయ్, మీకోసం కొత్త డోర్ మ్యాట్.
ఏ బొమ్మ చూస్తే అదే బొమ్మ. నా దగ్గర బార్బీ బొమ్మలు లేవు కాబట్టి సరిపోయింది.
ఇది నా బొమ్మే, ఇది నా బొమ్మ అంటుంది. మీరేమన్నా ఆడపిల్లలా? అమ్ము, అవి చూడు, నీ బొమ్మ ఆడేసుకుంటున్నాయి, నీ బొమ్మతో ఆడేసుకుంటున్నాయి అమ్ము. దా, వాళ్ళిద్దరి దగ్గర నుంచి తీసుకో బొమ్మ. ఎలా చూస్తుంది చూడండి ఎండకి.
ఛీ, నా కెమెరా బాగాలేదని అసలు ఏం చేసింది అనుకున్నా.